మనసే నీ శత్రువు అనే వెబినార్కి స్వాగతం పలుకుతూ ఉన్నాం. మన ఎదుగుదలకు, మన అపజయాలకు ప్రధానమైన కారణం మన చుట్టూ ఉన్న పరిస్థితులు, మన చుట్టూ ఉన్న వ్యక్తులు, మన చుట్టూ జరుగుతున్నటువంటి సంఘటనలు అనిపిస్తుంది బాహ్యానికి మాత్రం. కానీ వాస్తవానికి అలాంటి స్థితిగతులు వచ్చినప్పుడు మరికొంతమంది మాత్రం వాటిని అధిగమించి ఆనందంగా జీవించగలుగుతున్నారు. కొంతమంది మాత్రమే వాటి ప్రభావానికి లోనై ఇబ్బందులకు లోనవుతున్నారు. వీటి కారణం ఏంటంటే ఆ సమస్యలన్నిటికీ మూలం మన మనసులోనే దాగుంది, మన మనస్తత్వంలోనే దాగుంది. కాబట్టి మనసే మన మిత్రుడు, మనసే మన శత్రువు అనే పదాన్ని మనం అనేక సార్లు వింటూ ఉంటాం. మనసు అంటే ఏంటి? ఆ మనసు ఏ సూత్రాల ప్రాతిపదికగా పనిచేస్తూ ఉంది? మరి అందరి మనసులు ఒకే ప్రాతిపదిక మీద పనిచేస్తూ ఉన్నట్లయితే గనక మరి అందరి మనసులు ఒకే రకంగా ఉండాలి, అన్ని మనస్తత్వాలు ఒకే రకంగా ఉండాలి. కానీ ఉండడం లేదు కదా. భిన్న మనస్తత్వాలు, లోకో భిన్న రీతి అన్నారు. ఒక మనిషికి మరొక మనిషికి మధ్య ప్రవర్తనలో తేడా ఉంటుంది. వారి ప్రవర్తనతో పాటుగా వారి మనస్తత్వాలలో కూడా తేడా ఉంటుంది. ఆ మనస్తత్వాలతో ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉంటారు, ఆ ప్రవర్తనతో ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే మనకు నిత్యం సమాజంలో కనిపించేటువంటి అనేక గొడవలకి, కక్షలకి, విడాకులకి, హత్యలకి అన్నిటికీ ప్రధానమైన కారణం ఏదైనా ఉందంటే మనసు మాత్రమే. కాబట్టి ఆ మనసు గురించి మనం తెలుసుకున్నట్లయితే గనక, ఆ మనసు ఎలా పనిచేస్తుందో తెలుసుకున్నట్లయితే గనక మన జీవితం సాఫీగా ఆనందంగా సాగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అర్జునుడికి ఒక సందేహం వచ్చింది. శ్రీకృష్ణ భగవానుడిని అడిగాడు, హే కృష్ణ, నా మనసు నా నియంత్రణలో లేదు, అది చంచలంగా మారిపోతూ ఉంది. కాబట్టి నా మనసును నియంత్రించే ఉపాయం ఏదన్నా చెప్పగలరా అని శ్రీకృష్ణ భగవానుడిని అడిగినప్పుడు ఆయన మనసు చంచలమైనదే అని ఒప్పుకున్నాడు. అని ఒప్పుకుంటూ ఏమన్నాడంటే, ఆ చంచలమైనటువంటి మనస్సును నియంత్రించడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి అభ్యాసము, రెండు వైరాగ్యము. మరి ఆ అభ్యాసం ఏంటి? ఆ వైరాగ్య భావనని ఎలా మనం మన జీవితంలో అలవర్చుకోవాలి? ఇదంతా కూడా సాధన మీద మాత్రమే వస్తుంది, నేర్చుకోవడం మీద మాత్రమే వస్తుంది. కాబట్టి మిత్రులారా, మనసు గురించి తెలుసుకొని మనసును జయించిన వాడికి ప్రపంచం పాదాక్రాంతమవుతుంది. అంటే అర్థం ఏంటి అంటే గన, మన మనసు నియంత్రణలోకి వస్తే విజయం వరిస్తుంది, మన మనసు నియంత్రణలోకి మనం వెళ్ళిపోతే అపజయం వరిస్తుంది. కాబట్టి mind management టెక్నిక్స్ అన్నది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటి నైపుణ్యాలు. ఆ నైపుణ్యాలని నేర్పించడానికి karlapudi krishna ఫౌండేషన్ మీ ముందుకు వచ్చింది.
ఉచిత webinar ని కండక్ట్ చేస్తూ ఉంది. ఈ ఉచిత webinar లో మీరు పాల్గొని 2 రోజుల పాటు జరిగేటువంటి webinar లో రోజుకు 2 గంటల పాటు మీరు కొన్ని విషయాలను నేర్చుకున్నట్లయితే, కొంత సాధన చేసినట్లయితే మీ మనసు మీద మీకు ఖచ్చితంగా నియంత్రణ వస్తుంది. దీనితో పాటుగా అనేక జీవన నైపుణ్యాల ఆవశ్యకత ఏంటో కూడా మీకు తెలుస్తుంది. ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి జీవితం ఏదైతే ఉందో అది పూర్తిగా మన మనస్తత్వం మీద మాత్రమే ఆధారపడింది. ఒకవేళ ఆ మనస్తత్వాన్ని ఇంతకు ముందు మార్చుకుని ఉన్నట్లయితే కనుక ఈరోజు జీవితం వేరేగా ఉండేదనేటువంటి ఆలోచన మనకు అనేక సార్లు వచ్చుంటుంది. కాబట్టి మన మనస్సుకి మనం బానిసలు కాకుండా ఉండాలంటే కనుక దాన్ని నియంత్రించడం నేర్చుకోవాలి. ఆ నియంత్రించేటువంటి ఆ విధానాలని మనం నేర్చుకోవాలి. సైకాలజీని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని రెండింటిని మేళవించి ఈ 2 రోజుల webinar లో మీకు బోధించడం జరుగుతుంది. ఈ 2 రోజుల పాటు మీరు పెట్టేటువంటి సమయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీ జీవితానికి ఒక గొప్ప మలుపు అవుతుందనేటువంటి నమ్మకంతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాం ఉచిత webinar కి. లేదు, మనసు చంచలమైందే, దాన్ని ఎవరు సాధించలేకపోయారు, ఎవరు నియంత్రించలేకపోయారు, ఎందుకంటే అది కోతి లాంటిదని మీరు అనుకుంటే కనుక ఆ కోతిని కూడా ఆడించేటువంటి ఒక సర్కస్ వాడిని మీరు చూసే ఉంటారు. ఆ సర్కస్ వాడు దానికి శిక్షణనిచ్చి దాన్ని బానిసగా చేసుకుని అది ఆ సర్కస్ వాడు ఏం చెప్తే అది చేసేలాగా తయారు చేసుకుంటాడు. కాబట్టి చంచలమైనటువంటి ఈ మనసును కూడా మనం మేనేజ్ చేయొచ్చు, మనం నియంత్రించవచ్చు. మన భవిష్యత్తు మన చేతుల్లో ఉండడానికి మనసును నియంత్రించడం ఒక్కటే సరైన మార్గమని మీరు నమ్ముతారు. ఈ ఉచిత webinar మీ జీవితాన్ని మారుస్తుందని నమ్మితే చాలు. ఆ ఒక్క అడుగు మీ జీవితాన్ని మారుస్తుందని మాత్రం నమ్మండి. నమస్కారం.